హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే కొత్తిమీర ఆవిరి వడియాలండి. ఈ కొత్తిమీర ఆవిరి వడియాలు చాలా కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతాము. ఇక్కడ ఒక గిన్నె తీసేసుకొని ఒక గ్లాస్ నిండా రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని గిన్నెలోకి పోసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను బియ్యంని. మీరు కప్పు అయినా సరే గిన్నె అయినా సరే ఒకే మెజర్మెంట్తో తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యంలోకి తగినన్ని నీళ్ళు పోసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలండి, దుమ్మంతా పోయేలాగా. ఇదిగోండి, శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి 2 చెంబుల వరకు నీళ్ళు పోసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 6 గంటల సేపటి పాటు నానపెట్టేసుకోవాలి, లేదా ఓవర్ నైట్ అయినా నానపెట్టేసుకోవచ్చు. నేనైతే నైట్ అంతా నానపెట్టేసుకున్నానండి. ఇదిగోండి, మరుసటి రోజు పొద్దున్నే చూపిస్తున్నాను మీకు. శుభ్రంగా బియ్యం అనేవి నానిపోయాయి, మెత్తగా అయిపోయాయండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసుకొని ఈ బియ్యాన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, నేను బియ్యం మొత్తం మిక్సీ జార్లో వేసేసుకున్నాను. దీంట్లోకి 1 ఇంచు అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగి సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే టీ తాగే గ్లాస్తో కొంచెం వాటర్ పోసేసుకోవాలి, ఎక్కువ పోయకూడదండి. ఇప్పుడు దీన్ని ఎంత వీలైతే అంతగా మెత్తగా రుబ్బుకోవాలండి, దూదిలా ఉండాలన్నమాట పిండి అనేది. ఇదిగోండి, చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి పోసేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ పిండిలో ఎక్కువగా నీళ్లు పోయకూడదండి. మనం ముందుగా చూపించిన టీ గ్లాస్తో పోసుకుంటే సరిపోతుంది. నీళ్ళు అనేవి ఎక్కువగా పోసేసారంటే పిండి పలచనయ్యి వడియాలు సరిగ్గా రావండి. ఇదిగోండి, ఇక్కడ మీకు స్పూన్తో చూపిస్తున్నాను చూడండి, దోశల పిండి కన్నా కొంచెం పలచగా ఉండాలి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, స్పూన్ అనేది కొంచెం తిక్కుగా ఉంది కదా పిండి అనేది, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ 1 స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పావు స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే వడియాలు ఎండిపోయి వేయించుకున్న తర్వాత ఉప్పు ఎక్కువైపోతుంది, అందుకని చూసుకొని వేసుకోండి ఉప్పు అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నేను ఆవిరి వడియాలు పెట్టేందుకు ఈ గిన్నెని తీసేసుకున్నాను. అలాగే లంచ్ బాక్స్ లో ఉన్న లోపల మూతలు తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ 2 మూతలు కూడా ఈ గిన్నెకి పట్టేలాగా ఉండాలండి. అలాగే వీటిపై మూత కూడా ఇలాగా సమానంగా పట్టేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ గిన్నె అంచు ఉంది కదండి, ఈ అంచు దాకా నీళ్లు పోసేసుకోవాలి. అంటే అర లీటర్ వరకు నీళ్లు పోసేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు నేను గిన్నెలోకి నీళ్ళన్నీ పోసేసుకున్నాను. పోసుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్లి హై ఫ్లేమ్ లో స్టవ్ మీద నీళ్లు మరిగించేసేసుకోవాలి. ఈ లోపల మనం తీసుకున్న 2 ప్లేట్లు ఉన్నాయి కదా, ఆ ప్లేట్కి కొంచెంగా నీళ్లు అప్లై చేసేసుకొని 1 స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఈ విధంగా పిండి వేసేసుకొని ఈ ప్లేట్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. పిండిని కొంచెం కూడా ఖాళీ లేకుండా ఈ పిండిని ఈ ప్లేట్ కి స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా స్ప్రెడ్ చేసుకున్న ప్లేట్ ని ఒక పక్కన పెట్టేసుకొని మరొక ప్లేట్ తీసేసుకొని కొంచెంగా నీళ్లు అప్లై చేసేసుకొని మరొక 2 స్పూన్లు పిండి వేసేసుకొని ఈ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కొత్తిమీర ఆవిరి వడియాలనేవి కొత్తగా పెట్టేవారు కూడా వడియాలు ఈ వీడియో చూసిన తర్వాత చాలా సింపుల్ గా పెట్టేస్తారండి. ఇదిగోండి, ఇక్కడ పిండి అప్లై చేసేసుకుని ఈ ప్లేట్ ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నీళ్లు మరిగిపోతున్నాయి కదా, మనం ముందుగా పిండి అప్లై చేసుకున్న ప్లేట్ ని ఈ గిన్నె పైన పెట్టేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని 1 నిమిషం పాటు ఈ విధంగా వదిలేయాలి. ఇదిగోండి, ఇక్కడ చూసారా, ఆవిరికి ఉడికిపోయింది. మరొక ప్లేట్ పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుని మళ్ళీ 1 నిమిషం పాటు ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇక్కడ స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ పిండిని ఉడికించుకోవాలండి ఆవిరి మీద. అలాగే గిన్నెలో నీళ్లు ఉన్నాయో లేవో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి.
నీళ్ళు అయిపోతే కనుక మళ్ళీ నీళ్ళు పోసేసుకొని మీద ఈ పిండిని ఉడికించుకోవాలండి.
ఆవిరి
అలాగే ఈ ఆవిరి వడియాన్ని ఒక నిమిషం కన్నా ఎక్కువ ఉడికించేసామంటే ఈ వడియం అనేది క్రాక్స్ వచ్చేస్తాయండి. అలాగే ఆవిరి వడియం ఉడికిన తర్వాత దీనిపైన కనుక తెల్లగా వచ్చిందంటే కనుక దీన్ని మళ్ళీ ప్లేట్ని టర్న్ చేసేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు ఆవిరి మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఆవిరి వడియాలు రెడీ అయిపోయాయి కదా. నేను పిన్నీస్తో తీస్తున్నానండి. మీరు కావాలంటే నైఫ్తో అయినా తీసేసుకోవచ్చు, లేదా టూత్ పిక్తో అయినా తీసేసుకోవచ్చు. ఇలా పిన్నీస్తో ఆ సైడ్స్ అన్ని లూజ్ చేసేసుకున్న తర్వాత నెమ్మదిగా తీసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత క్లీన్గా వచ్చిందో. ఇప్పుడు రెండవది కూడా తీసేస్తున్నానండి. అలాగే అన్ని సైడ్స్ లూజ్ చేసేసుకొని ఈ విధంగా మెల్లగా తీసేసుకోవాలి ఈ వడియం అనేది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ కానీ ఒక కాటన్ క్లాత్ కానీ పెట్టేసుకొని ఎండలో ఈ విధంగా 2 రోజుల పాటు ఈ వడియాలన్నీ ఎండబెట్టేసుకోవాలి. పూర్తిగా ఎండబెట్టుకోవాలి. కొంచెం పచ్చి అనిపిస్తే కనుక మూడవ రోజు కూడా ఎండబెట్టుకోండి సరిపోతుంది. ఇదిగోండి నేను ఇక్కడ 2 రోజుల పాటు ఎండబెట్టేసుకున్నాను. పూర్తిగా ఎండిపోయాయండి వడియాలు అనేవి. ఇప్పుడు ఈ ఎండిపోయిన వడియాలన్నీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ వడియాలని వేయించేసేసుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని నూనెని బాగా వేడి చేసుకున్న తర్వాత ఒక్కొక్క వడియం చొప్పున వేసేసుకొని వేయించుకోవాలండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక వడియం వేసిన తర్వాత వడియం అనేది ఎలా విచ్చుకుంటుందో చూసారా, ఎంత పెద్దగా అయిపోయిందో. ఫ్రెండ్స్, ఈ వడియాలని మనం సంవత్సరం పాటు నిల్వ పెట్టేసుకుంటాం కదా, అలాగని చలికాలం కానీ వర్షాకాలం కానీ వచ్చినప్పుడు కొంచెం చెమ్మగిలుతూ ఉంటాయండి డబ్బాలు అనేవి. అలాగే ఒకసారి ఎండ వచ్చినప్పుడు 2-3 సార్లు కానీ ఎండలో పెట్టేసుకున్నామంటే డబ్బా కానీ వడియాలు కానీ చెమ్మగిల్లకుండా ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి సంవత్సరం అయినా సరే. చూడండి ఫ్రెండ్స్, అన్ని వడియాలు వేయించేసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకున్నానండి. చూసారా ఫ్రెండ్స్, వడియం అనేది చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడ నలిపి చూపిస్తున్నాను చూడండి ఎంత కరకరలాడుతూ వచ్చాయో. అలాగే ఈ వడియాల రుచి కూడా చాలా బాగుంటుందండి. ఉప్పు కారం అన్ని సమానంగా సరిపోయాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో టిప్స్ తో పాటు ఈ కొత్తిమీర ఆవిరి వడియాల్ని మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్ గా వస్తాయి.
కొన్ని
అలాగే మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటుంది కదండి, అదొకసారి యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.